ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో ఈ జన్మలో ఏ తప్పులు చేస్తే, ఏ పాపాలు చేస్తే వచ్చే జన్మలో ఎలా పుడతామంటే డిస్కస్ చేస్తున్నాం కదా. కంటిన్యూషన్. నేను ఎక్కడ దాకా మాట్లాడుకున్నాం? పుస్తక చౌర్యం, పుస్తకాలు దొంగలిస్తే గుడ్డివాడిగా పుడతాడు రబ్బాయి అనుకున్నాం. ఇప్పుడు గోబ్రాహ్మణులను కాలితో తన్నుట. గోబ్రాహ్మణులు, బ్రాహ్మణులు అంటే ఓకే, గోబ్రాహ్మణులు అంటే గోవులు కాసేవాళ్ళ. గోబ్రాహ్మణులు కాలితో తంతట వచ్చిన వాళ్ళు కుంటూలుగా పుడతారట. అబద్ధాలు చెప్తే, రే అబద్ధాలు చెప్తున్నావు, వచ్చిన నువ్వు నత్తుడే పుడతావురా అంటారు. అదే నత్తిగా పుడతామట. నంగి, సరిగ్గా మాటలు వచ్చి రాక అలా ఉంటారట. నంగి నంగి రే నంగి నంగిగా మాట్లాడుతున్నట్టు కరెక్ట్గా మాట్లాడరా అంటారు. అంటే మాట మింగుతున్నట్టుగా స్ఫూర్తిగా రాదు బయటకు వాళ్ళకి, నంగి అంటారు దాన్ని. సో నత్తిగా నంగిగా పుడతారట ఇప్పుడు ఈ జన్మలో అబద్ధాలు చెప్తే. అబద్ధాలను చెప్పించి వినటం, రే వాడికి నేను చెప్తే నమ్మడు కానీ నువ్వు చెప్పురా వాడు వింటాడు అని పక్కనోడికి చెప్పి వాడి చేత అబద్ధాలు చెప్పించేసి వీడు వింటా ఉంటాడు. అలా చేస్తేనట చెవిటోళ్ళే పుడతారట. ఓకే, నెక్స్ట్ శివధనాపహరణ నిర్మాల్యం వాడకం. శివధనాపహరణ నిర్మాల్యం వాడకం చూడాల్సింది, సారీ ఇది ఒకసారి నేను చెక్ చేయలేదు. శిశ్నం నొప్పి అన్నారు, maybe sensitive part I think so, అది పెయిన్ వచ్చిందని అంటే చెప్తున్నట్టు ఉంది. విషం కనుక పెట్టినట్టు ఎవరికన్నా ఉన్మత్తగా పుడతారట. ఇల్లు కనుక తగలబెట్టినట్టయితే పుట్టుకతో నీకు జుట్టు అనేది ఉండదట, పుట్టుక నుంచి బట్టతల ఉండిద్దట. మాంసం అమ్మటం తప్పేం కాదే, మాంసం అమ్మితేనట కురూపిగా పుడతారట. రత్నాలను దొంగతనం చేస్తున్నట హీనత్వం అన్నది వచ్చిందట. బంగారం దొంగతనం చేస్తున్నట పుప్పి గోళ్ళు, పుప్పి పళ్ళు కాదు పుప్పి గోళ్ళు, గోర్లు వచ్చేసి చాలా డెలికేట్ కుండా ఊడిపోతాను అండ్ తేడాగా ఉంటాయి అన్నట్టు. లోహాది చౌర్యం, లోహాది కూడా దొంగతనంగా చేస్తే నిర్ధనుడు, that means డబ్బు లేకుండా పుడతాడు అన్నట్టు. అన్నం దొంగతనం కనుక చేస్తే ఎలుగుగా పుడతారు. ధాన్యం దొంగతనం చేస్తే మిడతగా పుడతారు. నీళ్ళని దొంగతనం చేస్తే చాతక పక్షిగా పుడతారు. కూరలు ఆకుల అపహరణ కనుక చేస్తే నెమలగా పుడతారు. పరిమళ ద్రవ్యాలు అంటే సుగంధ ద్రవ్యాలు, ఎలా చెప్పాలి, సెంట్ లాంటివి అనుకోండి, ఓకే, గంధం ఇటువంటివి అన్నట్టు. అవి కనుక దొంగలిస్తే చుంచుగా పుడతారు. మాంసాన్ని దొంగతనం చేస్తే గ్రద్దగా పుడతారు. తేనెను దొంగతనం చేస్తే దోమగా పుడతారు. సో కింద దోమ కుడుతున్నట్టుగా ఉంది, ఇక్కడతో ఆపేస్తున్నా. రేపు ఏమైనా డిస్కస్ చేద్దాం.